నమస్తే ఫ్రెండ్స్, నేను మీ రామలక్ష్మి. Welcome to Ramalakshmi Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటికాయలతో చిప్స్ రెసిపీ అండి. మనం ఇంట్లోనే చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. బనానా చిప్స్ ప్యాకెట్స్ని తెచ్చుకుని పిల్లలకి పెడుతూ ఉంటాం కదా, అలా కాకుండా మనం ఇంట్లోనే చాలా చాలా సింపుల్గా, చాలా స్పైసీగా, టేస్టీగా, ఈజీగా చేసేసుకోవచ్చండి. రెండు అరటికాయలతో అప్పటికప్పుడే చేసుకోవచ్చు. ఈ రెసిపీ అనేది పప్పు సాంబార్ చేస్తున్నప్పుడు సైడ్ డిష్గా ప్రిపేర్ చేసుకోవటానికి యూజ్ అవుతుంది. అంతేకాకుండా నోరు బాగాలేనప్పుడు అప్పటికప్పుడే ఏమైనా తినాలి అనిపిస్తే టీ టైం స్నాక్గా కూడా మనం ప్రిపేర్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. చాలా చాలా క్రిస్పీగా ఉంటాయి. చిన్నపిల్లలైతే మరీ మరీ ఇష్టపడతారు. చేస్తున్నప్పుడే మధ్య మధ్యలో తీసుకెళ్ళి తినేస్తూ ఉంటారు. అంత స్పైసీగా ఇష్టంగా ఉంటాయి. మీరు ఈ రెసిపీని మొత్తం కూడా చూసి ఒక్కసారి ఈ పద్ధతిలో కుక్ చేసి చూడండి. మీకు కూడా ఈ రెసిపీ అనేది బాగా నచ్చుతుంది. ఇంట్లో ఎక్కువగా అందరూ ఇష్టపడే రెసిపీ అండి. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి. చూస్తుంటే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకుని తినేయాలి అనిపించే రుచికరమైన వంటలను చేసి చూపిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ముందుగా మనం బనానా చిప్స్ కోసం అరటికాయల్ని ఇలా రెండు వైపులా కూడా కాడల్ని కట్ చేసుకుని దానిని పైపీలంతా ఓపెన్ చేసి పెట్టుకోండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా నిలువుగా ఘాట్లు పెట్టుకుని ఈజీగా మనం అరటికాయ మీద స్కిన్ అనేది ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చండి. ఈ పైపీల్ అనేది నేను చూపించిన పద్ధతిలో ఓపెన్ చేసి చూడండి. చాలా త్వరగా మనం కట్ చేసేసుకోవచ్చు. మనకి ఎన్ని చిప్స్ కావాలో దానిని బట్టి అరటికాయలు అనేవి తీసుకోండి. నేను 4 అరటికాయలతో చిప్స్ అనేవి చేసి చూపించబోతున్నాను. ఇలా నేను చూపించిన విధంగా నిలువుగా ఘాట్లు పెట్టుకుని పైపీలు అనేది ఈజీగా రిమూవ్ చేసి ఒక గిన్నెలోకి వాటర్ తీసుకుని వాటర్లో పైపీలు ఓపెన్ చేసిన అరటికాయలని వేసుకోండి. ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని ఓపెన్ చేస్తే ఈజీగా వచ్చేస్తుందండి. మనకి పని అనేది కటింగ్ అనేది సులువుగా అయిపోతుంది. ఇలా అన్ని కాయల్ని కూడా ఓపెన్ చేసి వాటర్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు డైరెక్ట్గా కుకింగ్ స్టార్ట్ చేసేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయాలి. ఈ విధంగా ఆయిల్ పోసుకున్నాం కదా.
ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదండి, కానీ మనం చేస్తున్నప్పుడు డీప్ ఫ్రై ప్రాసెస్ అనేది త్వరగా కంప్లీట్ అవ్వాలంటే ఎక్కువగా ఆయిల్ని తీసుకుని పెద్ద కళాయిలో పోసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెని తీసుకుని ఒక స్పూన్ సాల్ట్ వేసుకుని ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకుని ఇవి రెండు బాగా కలుపుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ని పోస్తూ ఇవి రెండు వాటర్లో కలిసేంత వరకు గరిటెతో బాగా కలిపి ఈ గిన్నెను పక్కన రెడీగా పెట్టుకోండి. మనం ఆయిల్ కాగుతున్నప్పుడు ఇలా పొటాటో స్లైసర్తో ఫాస్ట్గా మనం డైరెక్ట్గా కళాయిలోకి ఇలా కట్ చేసి వేసుకుంటే, కాగుతున్న ఆయిల్లో ఇలా వేసుకుంటే అరటికాయ చిప్స్ అనేవి ఒకదానికొకటి అంటుకుపోకుండా కళాయిలో డైరెక్ట్గా ఈజీగా ఫ్రై అయిపోతాయండి. ఇలా మనం కట్ చేసుకుని వేసుకున్నాం కదా, ఇలా వేగుతున్నప్పుడు మధ్య మధ్యలో మనం పసుపు, సాల్టు వాటర్లో కలుపుకున్న లిక్విడ్ ఉంది కదండి, దానిని మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ ఆయిల్లో వేసుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే మనం వేసిన పసుపు, సాల్ట్ అంతా కూడా ముక్కలకి బాగా పడుతూ ముక్కలు అనేవి క్రిస్పీగా రావటమే కాకుండా టేస్టీగా వస్తాయండి. ఇలా ఒకదానికొకటి అంటుకుపోకుండా మనం ప్యాకెట్స్ తెచ్చుకుని తింటూ ఉంటాం కదా, సేమ్ అదేలాగా అచ్చం బయట కొన్న ప్యాకెట్స్ లాగానే చిప్స్ అనేవి క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా వస్తాయండి. ఇలా డైరెక్ట్గా కళాయిలో వేసుకుని పసుపు, సాల్ట్ వాటర్ కలుపుకున్న వాటర్ని మధ్య మధ్యలో వేసుకుంటూ డీప్ ఫ్రై చేస్తే త్వర త్వరగా ఫ్రై అయిపోతాయి. అంతేకాకుండా ఒకదానికొకటి అంటుకుపోకుండా ఇలా విడివిడిగా వస్తాయి. ఇలా మొత్తం అన్నీ డీప్ ఫ్రై చేసి కంప్లీట్ అయిన తర్వాత గిన్నెలోకి వేసుకుని కొంచెంగా సాల్టు, చాట్ మసాలా, అలాగే నూడిల్స్ ప్యాకెట్స్లో మసాలా పౌడర్ ఉంటుంది కదా, అది కూడా వేసుకుని మనం మొత్తం అంతా కూడా కలుపుకొని సర్వ్ చేసుకున్నట్లయితే మనం పప్పు సాంబార్ చేసుకుని సర్వ్ చేసుకోకుండానే ఇలా కుకింగ్ కంప్లీట్ అయిన వెంటనే కూడా మనం తినటం స్టార్ట్ చేసేస్తాం. చాలా చాలా స్పైసీగా టేస్టీగా ఉంటాయండి. పిల్లలు స్నాక్స్ అడిగితే ఇలా అరటికాయలతో చిప్స్ చేసి పెట్టండి. మొత్తం చిప్స్ చేయటం కంప్లీట్ అయిన తర్వాత ఉప్పు, కారం, మసాలా పౌడర్స్ కలిపిన చిప్స్ని చాలా చాలా ఇష్టంగా తినొచ్చు. చిన్నపిల్లలే కాదు, పెద్దవారు కూడా చాలా ఇష్టపడి తింటారు. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. నేను మీ రామలక్ష్మి.